Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. తిరుమల సో తెలుగువారికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకు ఒక ఆరాధ్య పుణ్యక్షేత్రం అని చెప్పాలి. తిరుమల కొండపై కొలువై ఉండే శ్రీ వెంకటేశ్వరుని సాన్నిధ్యం కోసం అక్కడ ఆయన్ని ప్రత్యక్షంగా చూసి సో ఒక భక్తి భావంలో మునిగి తేలటం కోసం అనేక మంది వేలు లక్షల సంఖ్యలో భక్తులు తిరుమల కొండకు వస్తూ ఉంటారు. సో అందులో అలిపిరి నడక మార్గం అనేది చాలా ప్రత్యేకమైందని చెప్పాలి. సో నడక దారిలో వెంకటేశ్వర సన్నిధిని చేరుకోవాలని చెప్పేసి కొంతమంది ఆరాటపడుతూ ఉంటారు. సో ఆ మార్గం గుండా ఎంత కష్టమైనా సరే, కాళ్ళు నొప్పెడుతున్నా సరే, సో ఆ మార్గం గుండా వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ అలిపిరి నడక మార్గంలో ఒక భక్తురాలు చేసినటువంటి చర్య ఇప్పుడు మిగతా భక్తులందరికీ కూడా ఆగ్రహాన్ని తెప్పించిందని చెప్పాలి. సో ఆమె మామూలు సామాన్య భక్తురాలు కాదు. టీవీని రెగ్యులర్గా చూసేటువంటి వీక్షకులకి బాగా సుపరిచితురాలు. కొన్ని పాపులర్ సీరియల్స్లో హీరోయిన్గా నటించినటువంటి priyanka jain. సో ఆ తర్వాత ఆమె బిగ్ బాస్కి వెళ్ళి, లాస్ట్ టైం బిగ్ బాస్ వెళ్ళి అక్కడ ఫైనల్ 5లో కూడా చోటు సంపాదించుకున్నటువంటి ఒక కంటెస్టెంట్. సో ఆమె ఇప్పుడు మరో టీవీ నటుడు, తన ప్రియుడు అయినటువంటి శివకుమార్తో కలిసి అలిపిరి మార్గం గుండా వెళుతూ చేసినటువంటి ఒక రీల్ ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతోంది. సో దాని మీద, ఆ రీల్ మీద తీవ్ర వ్యతిరేకత రావడంతో అన్ని వర్గాల నుంచి ఆ రీల్ని తొలగించినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇంతకీ ఆమె చేసిన రీల్ ఏంటి? అక్కడ ఏదైతే చిరుత సంచారం ఉంటుందని ఇప్పటికే అటవీ అధికారులు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ హెచ్చరికలు జారీ చేసిందో, అలాగే ఎక్కడైతే హెచ్చరిక బోర్డులు ఉంటాయో ఆ ప్రాంతంలో వాళ్ళు చిరుత వస్తుందంటూ చేసినటువంటి రీల్, అంటే తాము ఒక రీల్ చేసి దానికి చిరుతకు సంబంధించినటువంటి ఆ అరుపుల్ని సో దాంట్లో జోడించి దానికి అమ్మో చిరుత వచ్చేస్తున్నట్టు పరిగెత్తుతున్నట్టు యాక్ట్ చేసి, సో మిగతా అక్కడ ఉండే ఆ నడక మార్గాన వచ్చేవంటి భక్తుల్లో కూడా ఆందోళన కలిగించారు అంటూ ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు మెంబర్లు కూడా స్పందించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. భానుప్రకాష్ రెడ్డి కూడా దీని మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవడానికి సో ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో మామూలుగా తిరుమలకి ఎందుకు వెళతారు, అది కూడా నడక మార్గంలో దేవునిని అక్కడ వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవటం కోసమే కదా. అంటే భక్తి భావనతో వెళ్ళాల్సినటువంటి భక్తులు దారి తప్పి మరో రకంగా, అంటే తమ ఒక సొంత యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఉంటారు. దానికోసం దానికి ఆదాయ మార్గాలు వెతకటం కోసం రకరకాల రీల్స్ చేస్తూ ఉంటారనే విషయం మనకు తెలుసు. కానీ దాన్ని దేవుణ్ణి ఉపయోగించుకోవడం, దానికోసం దేవుణ్ణి ఉపయోగించుకోవడం అనేదే ఇప్పుడు చాలామందిని కలవరపెడుతూ ఉంది, అభ్యంతరాలు వ్యక్తం చేసేలా చేస్తూ ఉంది. దేవుని దగ్గరికి తన ప్రియుడితో కలిసి వెళ్ళినటువంటి priyanka jain అక్కడ రీల్స్ చేయాల్సినటువంటి అవసరం ఏమిటి, అలా చేయవచ్చా అని ఇప్పుడు దానికి సంబంధించినటువంటి చర్చలు కూడా నడుస్తూ ఉన్నాయి. గతంలో కొంతమంది అత్యుత్సాహంతో ఇలాంటి చేష్టలే చేశారు. నయనతార ఒకసారి తన బృందంతో కలిసి వచ్చి తిరుమల దేవస్థానం ముందు ఫోటోషూట్ లాంటిది నిర్వహించడం ఆ రోజు తీవ్ర విమర్శలకు తావిచ్చింది. అలాగే రీసెంట్గా దివ్వెల మాధురి విషయం కూడా అలాంటిదే. అలాగే కొంతమంది భక్తులు అత్యుత్సాహంతో ఆ ప్రాంతంలో తిరుగుతూ రీల్స్ చేస్తూ తమ సోషల్ మీడియా అకౌంట్స్లో కానివ్వండి, ఇన్స్టాలో కానివ్వండి, అలాగే ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా అకౌంట్స్లో రీల్స్ చేస్తూ వాళ్ళు అత్యుత్సాహం చూపుతూ ఉండడం అనేది చాలామందిని కూడా కలవరపెడుతున్నటువంటి అంశం. ప్రధానంగా భక్తుల మనోభావాన్ని ఇలాంటి చర్యలు గాయపరుస్తాయంటూ కూడా అంటూ ఉన్నారు. పైగా తాము చేసినటువంటి మార్గం గతంలో అక్కడ ఆ ప్రాంతంలోనే చిరుత దాడికి ఒక పాప బలైపోయినటువంటి విషాదకర ఘటన మనందరికీ తెలిసిందే. అలాగే కౌశిక్ అనే అబ్బాయిపై కూడా ఒకసారి ఆ చిరుత దాడి చేసిన వార్తలు కూడా మనకు తెలుసు. ఇప్పుడు అదే దారిలో చిరుత లేకపోయినా అక్కడ చిరుత వస్తున్నట్లుగా వాళ్ళు నటించి దాన్ని అంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఒక ప్రాంక్ వీడియో చేయటం, ఇది ఎంతవరకు సమంజసం? ఇలా చేయొచ్చా? మిగతా చోట్ల వేరే వేరే చోట్ల ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేయటం కొంత అర్థం ఉంది. కానీ ఒక దేవునికి సంబంధించినటువంటి, అది కూడా అందరూ కూడా హిందువులందరూ కూడా పరమ పవిత్రంగా భావించేటువంటి తిరుమల శ్రీవారి సన్నిధికి సమీపంలో సో అనేక మంది భక్తులు నడిచి వచ్చే మార్గంలో అలిపిరి నడకదారిలో ఇలాంటి ప్రాంక్ వీడియో చేయటం అనేది తగదు అని చెప్పేసి చెప్తున్నారు. ప్రియాంక జైన్ని ఆమె ప్రియుడు శివకుమార్ని సో అదుపులోకి తీసుకోవాలి. దీని మీద ఈ ఘటనపై విచారణ జరిపి సో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భక్తులందరూ కూడా కోరుతూ ఉన్నారు. ఎవరైనా సరే ఇక్కడ ప్రియాంక జైన్ కావచ్చు లేదా ఆమె స్థానంలో ఇంకెవరైనా ఉండవచ్చు, కానీ ఇలాంటి చర్యలు మాత్రం సహేతుకం కాదు, ఏమాత్రం కూడా సహింపరానివి కూడా కాదు అని కూడా విఘ్నులు చెప్తున్నటువంటి మాటలు. సో ఇప్పటికైనా సరే అంటే ప్రియాంక జైన్ అలాగే శివకుమార్ తాము చేసిన పనికి క్షమాపణలు కోరటమే కాకుండా భవిష్యత్తులో ఇలాంటివి చేయమని కూడా వాళ్ళు హామీ ఇవ్వాలి. ఎక్కడ ఎంటర్టైన్మెంట్ అనేది ఎక్కడ ఎంతవరకు దానికి ఒక హద్దు అనేది ఉంది. సో ఆ హద్దుల్లోనే ఆ ఎంటర్టైన్మెంట్ని చూపించాలి. అలాగే ప్రజల యొక్క మనోభావాలతోటి మతపరమైనటువంటి అంశాలు ముడిపడి ఉండేవంటి ప్రాంతాల్లో కానివ్వండి, అలాగే పుణ్యక్షేత్రాలు కానివ్వండి, సో అందరూ కూడా పవిత్ర, అది ఏ మతమైనా కానివ్వండి, వాళ్ళకు సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేయటం అనేది కరెక్ట్ కానే కాదు అని చెప్పేసి ఆధ్యాత్మికవేత్తలే కాదు ఎవరైనా సరే జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చెప్పేటటువంటి మాటలు. ఇలాంటి పనుల వల్ల నిజమైన భక్తులకు సో వాళ్ళ మనోభావాలు గాయపడే అవకాశం ఉంటుంది. దానిని గుర్తుంచుకోవాలి. సో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి పనులు చేసిన వాళ్ళ మీద చర్యలు అనేవి తప్పకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే కానీ సో భవిష్యత్తులో ఇంకెవరూ కూడా ఇలాంటి అల్లరి పనులు, ఇలాంటి వికృతమైనటువంటి పనులు చేయకుండా ఉంటారు. సో ప్రజల్లో పేరున్నటువంటి సెలబ్రిటీలుగా పేరున్నటువంటి వాళ్ళు ఇలాంటివి చేయటం వల్ల దాని ప్రభావం సమాజం మీద ఖచ్చితంగా ఉంటుంది. సో తాము డబ్బు చేసుకోవటం కోసమో లేదా వినోదం కోసమో ఇలాంటి దేవుడితోటి మాత్రం ఆటలు అనేది ఆడకూడదు అని చెప్పేసి కూడా చాలామంది విఘ్నులు చెప్తున్నటువంటి మాట. మరి దీని మీద తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటారా? దీని మీద విచారణకి ఏమైనా ఆదేశిస్తారా? సో ఇప్పటికే మీడియాలో ప్రియాంక జైన్ని అరెస్టు చేయాలంటూ కూడా సో డిమాండ్లు వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో అయితే చాలా తీవ్రంగా ఆమె మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. సో ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి నటి, ఇప్పటికే ప్రతిభావంతురాలైన నటిగా పేరు తెచ్చుకున్నటువంటి నటి, సెలబ్రిటీగా సో ఇంటిల్లిపాదికి తెలుగు వాళ్ళందరికీ తెలిసిన ఆమె ఇలా చేయటం మాత్రం తగదు అని చెప్పేసి విఘ్నులు చెప్తున్నటువంటి మాట. మరి దీనిపైన టీటీడీ వాళ్ళు, స్థానిక పోలీసులు ఏమైనా చర్యలు తీసుకుంటారేమో చూడాలి. అలాగే ఇంకెవరూ కూడా ఇలా ఆ ప్రాంతాల్లో ఒక రకంగా అవి ఇలాంటి పనులు చేయటానికి నిషిద్ధ ప్రాంతాలుగా మనం చెప్పుకోవాలి. మరి అలాంటివి ఖచ్చితంగా ఎవరూ కూడా ఇలాంటి పనులకు పాల్పడకుండా చేయాలి అంటే ఖచ్చితంగా చర్యలు ఉండాల్సిందే అంటున్నారు. అలాగే ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనులకు చేయమని చెప్పేసి వాళ్ళు క్షమాపణలు కూడా.